యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో అబద్ధికుల గురించి బైబిల్ ఏం చెబుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకటి, దేవుడు అబద్ధమాడడు. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనంలో, మరి ఇజ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడు. దేవుడు అంటున్నాడు, ఆయన నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. రెండు, క్రీస్తు అబద్ధమాడడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 45వ వచనంలో, నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు. చూశారండి, ఆయన సత్యమే చెప్పుచున్నాడు, ఆయనలో అబద్ధము లేదు. దేవుడు అబద్ధమాడడు, యేసు ప్రభువారు అబద్ధమాడడు, పరిశుద్ధాత్ముడు అబద్ధమాడడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపైన ఆత్మను అనుగ్రహించును. పరిశుద్ధాత్ముడు అబద్ధము ఆడడు. సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయనలో అబద్ధం ఉండదు. క్రీస్తు ప్రభువారు సత్యవంతుడు, దేవుడు సత్యవంతుడు. దేవునిలో, తండ్రిలో అబద్ధం ఉండదు, యేసుక్రీస్తులో అబద్ధం ఉండదు, పరిశుద్ధాత్మలో అబద్ధం ఉండదు. అయితే క్రైస్తవుడిలో కూడా అబద్ధము ఉండకుండా జీవించాలి. క్రైస్తవుడు ఎలా అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడేవాడు క్రైస్తవుడు కాదు. ఎందుకంటే ఒక మానవుని యొక్క ఉనికిలో, దేవుని యొక్క ఉనికిలో, దేవుని యొక్క సారూప్యంలోకి మానవుణ్ణి మూడు రకాలుగా దేవుడు మానవుల్లో నివాసం చేస్తున్నాడు. ఒకటి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు ఒక మానవుణ్ణి పరిపూర్ణుని చేయటానికి ముగ్గురు అవసరం. చాలామంది ఉద్దేశాలు, లేదండి తండ్రి వద్దు, యేసు ప్రభువారు వద్దు, మాకు పరిశుద్ధాత్ముడు ఉంటే చాలంటారు. కొంతమంది మాకు ఎవరొద్దు, క్రీస్తు ఉంటే చాలంటారు. కొంతమంది లేదు, నేను తండ్రిని నమ్ముతాను, యేసుక్రీస్తును నమ్మను, పరిశుద్ధాత్మను నమ్మను అని అనేవాళ్ళు ఉన్నారు. అయితే తండ్రి దేవుడు మానవుని తన స్వరూపమందు తన పోలికందు సృష్టించెను. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అంటే దేవుడు మానవుని సృష్టించేటప్పుడు వాళ్ళు వాళ్ళ స్వరూపమందు సృష్టించాడు. ఆ సృష్టించిన మానవుడు పాపిగా పడిపోవడం చూస్తున్నాం. ఆ పాపిగా పడిపోయినటువంటి వారిని దేవుడు తన కుమారుని పంపించి ఆయన కుమారుని ద్వారా ఈ పడిపోయినటువంటి మానవుణ్ణి పడిపోయినటువంటి ఆ మానవుణ్ణి పరిశుద్ధునిగా చేశాడు.
ఈ పరిశుద్ధుడిగా చేసినటువంటి మానవుణ్ణి మరలా పడిపోకుండా ఉండటానికి మనకు దేవుడు ఆదరణకర్త అనబడిన అనగా సత్య స్వరూపైనటువంటి ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు మనలో ముగ్గురు ఉంటారు, తండ్రి ఉంటాడు, కుమారుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ ఉంటాడు. ఏ ఒక్కరు లేకపోయినా ఆ మనిషి పరిపూర్ణుడు ఏ మాత్రము కాలేడు. అలాగే క్రైస్తవులు కూడా అబద్ధం ఆడకూడదు. మనము ఒకరికొకరు అవయవములై ఉన్నాము గనుక మీరును అబద్ధము ఆడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలను. చూశారండి, ఏమంటున్నా? మనం ఒకరికొకరు అవయవములై ఉన్నాము గనుక, మనము క్రీస్తు శరీరములో అవయవములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కొంతమంది మొఖమాటకానికి అబద్ధాలు ఎలా ఆడతారంటే, ఒక స్నేహితుడు కనపడ్డాడు, మధ్యాహ్నం టైం అయింది, అతను అంటున్నాడు భోజనం చేసావా అని అడుగుతాడు. ఇప్పుడు ఇతను ఏమంటాడంటే ముఖమాటకం కోసం అతను పిలుస్తాడేమో బాగుండదని, లేదు ఇప్పుడే చేసి వచ్చే చేయి కడుక్కున్నా అంటాడు. అంటే ఇది సులభముగా చిన్న ఆడేటువంటి అబద్ధం, దానికి ఆడాల్సిన అవసరత లేదు నీకు. భోజనం చేయకుంటే అతను ఏమనుకున్నది తర్వాత విషయం. నువ్వు భోజనం చేయనప్పుడు భోజనం చేయలేదు, నువ్వు వెళ్ళి తినొచ్చు, అదేం కాదు అది. నువ్వు దానికి నువ్వు అబద్ధం ఆడకూడదు, ముఖమాటకము కోసం నువ్వు అబద్ధం ఆడకూడదు. అయితే ప్రతివాడు ప్రతి పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, అసత్యం మాట్లాడకూడదు. రెండోది, ఎవరు అబద్ధికులు అంటే సాతాను అబద్ధికుడు. యోహాను సువార్త 8:44, మీరు మీ తండ్రి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యవంతుడు, వానిలో సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యము లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఎవరు అబద్ధికుడు? సాతాను అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడని బైబిల్ చెబుతుంది. అబద్ధమునకు జనకుడై ఉన్నాడు వాడు. ఆది యందు అబద్ధికుడు, వాని యందు ఏమాత్రము సత్యము లేదు అని బైబిల్ చెబుతుంది. అబద్ధము ఆడటము ఒక పాపము, అబద్ధము ఆడటము ఒక పాపము. దీన్ని దేవుడు అబద్ధాన్ని సహించలేడు.
దేవుడు అబద్ధాలను క్షమించలేడు. అబద్ధము ఆడితే అది పాపము. ఆ పాపము చేసిన వారికి నిత్య అగ్ని గంధకాల్లో దేవుడు కాల్చివేస్తాడు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనంలో, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఇదేంటంట? అబద్ధము ఆడు వారందరినీ అగ్ని గంధకములలో పడవేదురు. ఇది రెండవ మరణం. అందుకే అబద్ధములు నువ్వు ఆడకూడదు. అబద్ధికుడు ఎవడు? సాతాను అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. వాడు తన స్వభావమును బట్టే అబద్ధం ఆడుచున్నాడు. అయితే వాని సంబంధులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అబద్ధం ఆడతారు. దేవుని సంబంధులు ఎప్పటికీ సత్యమే మాట్లాడతారు, సత్యమే పలుకుతారు. మరొక లేఖనము, అబద్ధం ఆడేవారందరూ కూడా దేవునికి ఎవరంటే ఇష్టులు కాదు, దేవునికి హేయులు. ఆయన అబద్ధమాడే వారిని దేవుడు అసహించుకుంటాడు. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనంలో, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. సత్యము కలిగి మాట్లాడే వాళ్ళు మాత్రమే దేవునికి ఇష్టులు, కానీ అబద్ధమాడేవారందరూ కూడా ఆయనకు హేయులు. అంటే దేవునికి ఇష్టం లేనటువంటి వ్యక్తులని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే అబద్ధమాడిన వారు ఏమయ్యారంటే చాలామంది చనిపోయారు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనంలో, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయదు, కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు అని చెబుతున్నాడు. అబద్ధమాడు వారిని దేవుడు నశింపజేయును. ఒక మనిషిగా మనిషి ముందు ఒక వ్యక్తి మనిషికే అబద్ధాలు చెబితే ఆ మనిషికి అంత కోపం ఉంటే మరి సృష్టికర్త అయినటువంటి దేవుడికి ఎంత కోపం ఉంటుందో మీరు ఆలోచన చేయండి. దేవుడు అబద్ధము ఆడువారందరికీ ఆడువారు హేయులు, ఆయనకి ఇష్టలు కాదు. అందుకే ఉదాహరణకి అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 5వ వచనంలో అననీయ భార్య ఇద్దరు అబద్ధం ఆడారు. వారి పొలము అమ్మి ఇంతకే అమ్మామని చెప్పారు, కానీ వారిద్దరూ చనిపోవటం మనం చూస్తున్నాము. అలాగే అబద్ధాలు ఆడితే దేవుడు వారిని ఎప్పటికి కూడా క్షమించడు.
అబద్ధములకు దూరముగా ఉండమని బైబిల్ చెబుతుంది. దేవుడు ఏమంటున్నా అంటే అబద్ధాలు ఆడొద్దు, వారికి దూరముగా ఉండమంటుంది. ఇది ఒక ఆజ్ఞ ఉన్నది. నిర్గమకాండం 23వ అధ్యాయం 7వ వచనంలో, అబద్ధమునకు దూరముగా నుండుము, నిరపరాధి అయినను నీతిమంతునైనను చంపకూడదు, నేను దుష్టుణ్ణి నిర్దోషిగా ఎంచను. చూసారా, ఎవరినంతా నీతిమంతునైనను నిరపరాధినైనను నువ్వు చంపకూడదు, నేను దుష్టుణ్ణి నిర్దోషునిగా ఎంచను. దుష్టుడు అనుకో నిర్దోషిగా దేవుడు ఎంచడు. అందుకని అబద్ధమునకు దూరముగా నుండుము. నువ్వు అబద్ధాలు ఆడేవాడితో కూడా నువ్వు దూరంగా ఉండాలి, లేకుంటే నీకు వాడి లక్షణాలు నీకు కూడా వస్తాయి. అబద్ధమునకు దూరముగా ఉండము. కొంతమంది ఆ పెదవులలోనే అబద్ధాలు దాగి ఉంటాయి. వారు నోరు విప్పితే పెదవుల ముందే అబద్ధాలు ఉంటాయి. అందుకని ఆ పెదవులతో అబద్ధాలు ఆడుతుంటారు. వారి హృదయం అంతా అబద్ధముతో నిండిన దాన్ని బట్టి పెదవులు హృదయము నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడునట్లు వారు హృదయము నిండింది కాబట్టి అబద్ధములతోటి వారి నోటిలోంచి అబద్ధాలు వస్తుంటాయి. అలాగే అబద్ధము ఆడకూడదనేది దేవుని ఆజ్ఞ. ఇది లేవీల కాండం 19వ అధ్యాయం 11వ వచనంలో ఆజ్ఞలలో ఇది ఒకటి. నీ దేవుడైన యెహోవాను మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు. చూసారా, దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఇంకోటి ఏంటి? అబద్ధం. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఇది అబద్ధం ఆడకూడదు అనేటువంటిది ఏంటి? దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నది. అలాగే చివరిగా సత్యమునకు విరోధముగా అబద్ధం ఆడవద్దు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 4 వరకు, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎలాంటి వాడు లోపము లేనివాడే తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకొనుటకు శక్తి గలవాడగును. అందుకని ఒకడు మాట యందు స్థిరముగా ఉండేవాడు దేవుని యందు పరిపూర్ణముగా ఉండును. మీలో అనేకులు బోధకులై ఉండకుడి. చివరికి అబద్ధ బోధ బోధించే వాళ్ళందరికీ కూడా అబద్ధికులే. అబద్ధికుడు అంటే ఏంటి? అబద్ధము ఆడటము అబద్ధం అంటారు. ఇప్పుడు పిట్టకథలు చెప్పేవాడు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, కట్టుకథలు, చమత్కారముగా కల్పించిన కథలు, కలిపి చెరిపెడి బోధలు, గాలికి కొట్టుకొని పోవునట్లు బోధించే బోధలు, కల్పించిన ప్రతి ఉపదేశము, భిన్నమైన సువార్త, భిన్నమైన బోధ, హితవాక్యమునకు విరోధముగా బోధించిన ఇవన్నీ కూడా అబద్ధాలే. వాళ్ళందరూ కూడా అబద్ధికులే. అబద్ధం అంటే ఏంటి? సత్యము కాకుండా అసత్యము చెప్పటమే అబద్ధము.
సత్యము కాకుండా అసత్యము చెప్పటమే అబద్ధము. అందుకని అనేకులు మీరు బోధకులై ఉండకూడదు, ఎందుకంటే మీరు అబద్ధ ప్రవక్తలు అని చెప్పాడు. అబద్ధ ప్రవక్తలు అంటే ఏంది? అబద్ధ ప్రవక్తలు సత్యమును చెప్పరు, అబద్ధాలే చెబుతారు. అందుకే దేవుడు ఈ అబద్ధాలు చెప్పేటువంటి అబద్ధ ప్రవక్తలు కుక్కల విషయమై జాగ్రత్త అన్నాడు. చివరికి ప్రకటన గ్రంథంలో ఆ కుక్కలు ఎవరంటే అబద్ధ బోధకులు, అబద్ధము చెప్పేటువంటి వారిని మీరు నమ్మవద్దని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే అబద్ధికులందరికీ కూడా దేవుడు అగ్ని గంధకాలలో మండుచున్నటువంటి ఆ గుండములలో పాలు పంపులు పొందుతారు. వారు యుగ యుగములు ఆ అగ్ని గంధకాలలో కాలుతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.